Good morning Adoni. Adoni ప్రజలకంతా గుడ్ మార్నింగ్. మేము టీజల్ కాల్ దగ్గర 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 వచ్చినాం. ఇక్కడ ఈద్గా కబ్రస్తాన్ దగ్గర వచ్చినాము. వచ్చినప్పుడు ఇక్కడ మనకు ఏం జరుగుతుందో అనేది సరిగ్గా తెలీదు. మన పరసమల్లో మొన్న ఒక మనిషి చచ్చిపోయినాడు. చచ్చిపోయినప్పుడు ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వచ్చిందే పరిస్థితులు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఒక శ్మశానంలో ఒక తల్లి తండ్రిని, ఒక తమ్ముడిని, అవ్వని కానీ నాన్న కానీ వాళ్ళని పూడ్చిపెట్టినప్పుడు వాళ్ళ సమాధులు ఎక్కడున్నాయో వాళ్ళకే తెలియకుండా గడ్డిలంతా పెరిగిపోయినాయి. ఎంత ఇది ఉందంటే ఇది ఇక్కడ పరిస్థితి, పాము కానీ తేలు కానీ ప్రతి ఒక్కటి రావచ్చు ఇక్కడ. ఇక్కడ మన శ్మశానం అంటే ఎట్లుంటుందంటే పరిస్థితి, పుట్టినప్పటి నుంచి పెరిగి పెద్దవాళ్ళయి దరిదాపుగా కొన్ని సంవత్సరాలు బ్రతికి మనశ్శాంతి లేకుండా చచ్చిపోయినా కూడా అక్కడ వచ్చి, అక్కడి నుంచి ఇక్కడ వచ్చి పరిస్థితులు పోగొడితే ఇక్కడ మన మూడు ఆరే శాశ్వతము. ఆ శాశ్వతంలో కూడా మనకు సరిగ్గా లేకుంటే పరిస్థితి ఎట్లుంటాయి? ప్రతి ఒక్కరు నాయకులు కానీ ప్రతి ఒక్కరు మనుషులు కానీ దేనికో దేనికో కొట్లాడుతున్నారు. కానీ ఫస్ట్ మేము పుట్టినప్పటి నుంచి పెరిగి తిరిగి వచ్చేది ఇక్కడే అని తెలుసుకొని ఇక్కడ ఒక శుభ్రతగా చేసి ఒక నీళ్లు కానీ ఒక వాటర్ కానీ ఒక కరెంట్ కానీ ఒక క్లీన్ కానీ, ఇక్కడ చూడండి ఎంత గడ్డి పడినాయో. పరిస్థితులు కాలు పడితే ఎట్లుంటుంది పరిస్థితి మీరే చూసుకోండి, కొంచెం చూసుకోండి. నేను నిన్న మొన్న ఇంత వచ్చినాము, నిన్న చూసిపోతున్నాము. మన good morning programme తరపు నుంచి చేత అయింది మన సహాయంగా ఇచ్చిపోవాలనుకుంటున్నాము. కబరస్థాన్ కమిటీకి ఇచ్చిపోతున్నాము. దయచేసి సార్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్లకు కానీ ఇక్కడ ఉన్న అధికారులకు కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వ్యాపారస్తులకు కానీ, ఉన్న కాటికి అంటే మనకు దేవుడు ఇచ్చిన 10 రూపాయల్లో కానీ మేము బిగ్ షాట్స్ కానీ రోడ్లో కార్లో కానీ బంగారం పెట్టుకొని కానీ తిరుగుతున్నాం. అది శాశ్వతము కాదు, శాశ్వతమైనది ఇదే. ఆ శాశ్వతానికి కొంచెం న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. భీమాస్వామి, ఆదోని.
అందరికీ నమస్తే, అందరికీ అస్సలాం వాలేకుం. మేజర్గా మేము ఈరోజు టీజీఎల్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి మా మైనార్టీకి సంబంధించిన ఈద్గా ఖబ్రస్తాన్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ రావడం ఎందుకు వచ్చామంటే, మేజర్గా మా ఏరియాలో ఫర్సమల్లలో ఒక వారం కిందట ఇద్దరు చనిపోయారు. చనిపోయిన తర్వాత నేను మట్టికి వచ్చిన తర్వాత చాలా దగ్గర చూస్తుంటే అందరూ అక్కడ మాకు వచ్చిన బంధువులందరూ ఏమన్నారు, ఫ్రెండ్స్ బంధువులు కావచ్చు ఏమన్నా కావచ్చు, ఏందబ్బా మా నాన్న శవం ఇక్కడ ఉంది కనపడటం లేదు, మా అవ్వ శవం ఇక్కడ ఉంది కనపడటం లేదు, ఏంది ఈ గడ్డి, ఏంది ఈ రకంగా అయిపోయింది ఖబరస్థాను, రోడ్లు ఒకటే మనకు వచ్చే ఎంట్రన్స్ ఒకటే బాగుంది, కానీ మన పూర్వీకులకి మనము ఎక్కడైతే మనము బూంచి పెట్టినామో అక్కడ స్థలం అనేది గుర్తుపట్టలేకనట్లు అయిపోయింది, గడ్డి ఈ రకంగా పెరిగింది. కానీ ప్రతి ఒక్క శుక్రవారం కానీ ప్రతి ఒక్క ఖబరస్థాన్ కమిటీ వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు దాలు చందాలు ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ గడ్డి అనేది మీరే చూస్తున్నారు మా వీడియోలో ఏ రకంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో, పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, శుక్రవారం నమాజ్ చదువుకొని వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదం కోసం ఇక్కడ వచ్చి కొద్ది దువా చదివి వాళ్ళ దువా చదవడం జరుగుతుంది, ఇక్కడ రావడం జరుగుతుంది. కాకపోతే ఎవరు ఎక్కడ ఉన్నారనేది కూడా సరిగ్గా లేకోకున్నట్టు ఈ రకంగా గడ్డి పెరిగిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, నేను ఖబ్రస్తాన్ కమిటీ వాళ్ళకి నేను ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే, ఒక్కరు మీకు చందాలు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు ఎందుకు ఇస్తున్నారు? ఈ డెవలప్మెంట్ అంటే, డెవలప్మెంట్ అంటే ఏమి? ఇక్కడ ఉన్న ఎక్కడైతే మన పూర్వీకులు ఇక్కడ శాంతియుతంగా సమాధిలో ఉన్నారో వాళ్ళు అక్కడ గడ్డి ఎక్కడైనా కానీ పరిశ్రమలు క్లీన్ పెట్టడానికి మనము ఇస్తున్నాము. కాకపోతే ఈ గడ్డి అనేది ఏ రకంగా ఉందో చూడండి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రోడ్ ఉంది, బాగానే ఉంది. తర్వాత ఇక్కడ చాలా పూర్వీకులు ఎవరో ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. కాకపోతే అక్కడ పోవాలంటే ఏ రకంగా నీళ్లు పడిపోయినా, గలీజ్ ఎట్లా ఉంది, గడ్డి ఏ రకంగా ఉంది, మురికి ఏ రకంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఈ రకం ఉంది, ముందు ముందు పోతే గడ్డితో ఫుల్ నిండిపోయింది. ఇప్పుడు ఏమంటే ఈ వర్షాకాలానికి పాము పుట్ర అనేది వస్తారు, కానీ ఎవరు పోరు. మేము మా దాంట్లో మైనార్టీస్లో కూడా చాలా మంది బిగ్ షాట్స్ ఉన్నారు. బంగారంలో కానీ, ఏ వ్యాపార రీత్యం ఎక్కడైనా కానీ, బంగారు షాపుల్లో కానీ, ఏ వ్యాపార రీత్యంలో కానీ అందరూ పెద్ద పెద్ద బిగ్ షాట్స్ ఉన్నారు. అందరూ చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనకి ఎంతసేపు అయినా ఇల్లు కట్టాలంటే 1 కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేయాలా, 2 కోట్లు ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారు. మనం 60 నుంచి 70 సంవత్సరాలు బతికే జీవనంలోనే మనం అంత ఆలోచిస్తున్నాము. మన ఇది ఉన్నంత వరకు, మన సూర్యుడు ఉదయించేంత వరకు, భూమి ఉండేంత వరకు, అంత ఉండేంత వరకు మనం ఉండాల్సింది చిరస్థాయిగా ఈ రకం ఇక్కడే ఉన్నది. ఇక్కడ ఈ స్థానం కోసం పట్టించుకునే నాథుడు ఎవరూ లేరు. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి ఇచ్చి ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ చెయ్యేసి, ప్రతి మన మైనార్టీ సభ్యులు ప్రతి ఒక్కరు చెయ్యేసి అయినంత తొందరలోనే ఈ వారంలోనే అంతా ఇక్కడంతా క్లీన్ చేపియాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మా స్వామి గారు అన్నట్లు మా తరపున, మా గుడ్ మార్నింగ్ టీం తరపున మా అంత అయినంత సాయం కూడా మేము అక్కడ ఈద్గా కమిటీ వాళ్ళకి ఇచ్చిపోతామని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
अस्सलाम वालेकुम फ्रेंड्स, అందరికీ नमस्ते। आज जो है ईदगाह खबरस्तान टीजीएल स्कूल के पास आना पड़ा। हमारे को फ़ोन आया कि इधर भाई हमारे जो रिश्तेदार जो है इंतकाल हुए बोले थे, हमारे खबर पहुँचाना बोले तो बहुत मुश्किल हो गई बोल के। अब उनकी खबर को तो बोले तो भी हमारी खबर भी जाना बोले तो भी मुश्किल ही है। तो मैं बोलने का मतलब क्या था, खबरस्तान के नाम पर चंदा दो बोल के जो चंदा करते, वो चंदा किधर जा रहा, समझ में आ रहा मैं जो बोल रहा हूँ? समझ, वो चंदा किधर जा रहा? हर मस्जिदों में मस्जिद के कब्रस्तानों के लिए चंदा दो बोल के बोलते, चंदा दो तो बोले तो चंदा देते। अब चंदा दिए तो यहाँ क्या हो रहा है काम, घास का देखो कैसे कैसे है। खबर को खबर पहुंचाना मुश्किल है। खबर के बाजू की तो पानी की नहीं सब ठहर को, पानी आजू बाजू पूरा पानी ठहरा हुआ है। पानी की नहीं ठहरा हुआ तो पाँव रखे हुए तो स्लिप हो जाती है। कब्रस्तान के कमेटी मेंबर वालों को मैं यही बोल रहा हूँ, आज उनके एमएलए पात्रा साहब जो कोटी में प्रपोजल समझे आई, उनके बाद जाके जो है पार्टी फंड जो है कि कब्रस्तान का फंड जितना भी आने का है जाके रखे तो उन्होंने निकाल को देते। खाली हमें यहाँ बैठ को खाली कब्रस्तान के नाम में चंदा दो तो बोले तो कमेटी मेंबर क्या कर रहे हैं? कमेटी मेंबर को मैं सवाल एक करो, जो कब्रस्तान का चंदा जितना भी फंड आने का है एमएलए के पास जाको रखे तो उन्हें दिलाती, ऊपर जाको पूछती, दिला दूँ, खुला बोल रहे हो ना, ये ना क्या तो समस्या है तो हमारे पास आओ, मैं पैसा क्या है तो दिला दूँ बोल के बोल रहे हैं। कहीं को नहीं जा रही तुम्हें।
समझ में आ रहा तुम्हारे को? अभी కూటమి ప్రభుత్వం है, मैं काम करता हूँ तो बोल रहे हो ना, काम करते साले को काम लेना फिर तुम्हें काम मुझे पूछोगे ना, काम पूछने को कहीं नहीं जा रही तुम लोग। सब जने कमेटी मेंबर को रिक्वेस्ट कर रहा हूँ, सब जने जाकर ईदगाह के कमेटी मेंबर को भी बोल रहा हूँ मैं, जाके एमएलए पार्थसारथी साहब के जाके पास बैठो, क्या साहब हमारे ईदगाह का क्या हुआ क्या नहीं बोल के जाके बैठो, बात करो। आए तो वो आदमी को जाको पूछे तो करना मुश्किल है। बिना एटीट्यूड के खाली घर में बैठेंगे हमें, हमारे काम होना कौन भी कर रहा नहीं कर रहा नहीं बोलते, अबे 5 साल ऐसा चले जाते भाई। समझ में आ रहा? अब बैठ को हमें काम कर लेना। आदोनी में जो अच्छा मेजॉरिटी से जीता ही तो हम एमएलए को खुद बोल रहा है, एमएलए मेरे को कोई पार्टी की से लेना देना कुछ भी नहीं है, मेरे पास आओ कामा कर लो बोल के बोल रहे हो ना, तो काम हमें कराने वाले हमें कहीं कोई आगे पीछे हो रहे हैं हमें। तो और आदोनी के म्यूनसिपालिटी कमिश्नर साहब से भी रिक्वेस्ट कर रहा हूँ मैं, और बादशाह जो है, बादशाह साहब जो भी इंचार्ज है <clears throat> municipality के, तो उन लोग का भी फर्ज पड़ता है कि कब्रिस्तानों में घास वगैरह जितना भी पानी वगैरह जितना भी ठहरा हुआ है म्यूनसिपालिटी की तरफ से भी आप क्लीन करो। इधर बहुत परेशानी हो रही है इधर आके। मैं म्यूनसिपालिटी कमिश्नर साहब से भी रिक्वेस्ट कर रहा हूँ, आदोनी पार्थसारथी साहब से रिक्वेस्ट कर रहा हूँ कि कब्रिस्तान में घास बहुत बड़ी बड़ी उठी हुई है सर, इधर आके जब से जल्द से जल्द मरम्मत करे तो अवाम का भी वो आप तहे दिल से हम शुक्रिया अदा करते हैं। <clears throat> मेरा नाम मोहम्मद गौस है, स्टेट मीडिया कोऑर्डिनेटर Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.